CPIM Thorrur మండల కార్యదర్శి మహమ్మద్ యాకూబ్ గారితో AV NEWS ఆధ్వర్యంలో ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. నా పేరు ఎండి యాకూబ్, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి, తొర్రూర్.
ఎన్నో పార్టీలు ఉన్నప్పటికీ కూడా తమరు కమ్యూనిస్టు పార్టీ అయిన సిపిఐఎంలో చేరడానికి మీ ఉద్దేశం?
ఎన్నో పార్టీలు ఉన్న కమ్యూనిస్టు పార్టీలనే కొనసాగాలనేది నాకెందుకు వచ్చిందనేది మీ క్వశ్చన్. దాంట్లో నేను బాల్యంలో 12 ఏళ్ళ కింద పాటలు అంటే కమ్యూనిస్టు పార్టీ పాటల ఆదర్శించి దాన్ని ఆకర్షించి నేను ఈ పార్టీలో చేరడం జరిగింది. ఒకటి ఇక్కడ కాదు, గుజరాత్ స్టేట్లో నేను ఒక 16 సంవత్సరాలు అక్కడే ఉన్నా. అక్కడ 1986లో నేను పార్టీలో జాయిన్ అయ్యాను. నాకెందుకు జాయిన్ అయినానంటే ఒక లెఫ్ట్ పార్టీ, వామపక్ష పార్టీలు, దాంట్లో భాగంగా సిపిఎం పార్టీ సిద్ధాంతాలకు నచ్చి ఆ సిద్ధాంతాల కోసం నేను పనిచేయడానికి ఈ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.
ప్రజా సమస్యలపై మీరు ఎలాంటి పోరాటాలు చేపట్టబోతున్నారు?
ప్రజా సమస్యల మీద ఇక్కడ ఉన్నటువంటి తొర్రూరు పట్టణ ప్రాంత అంటే ఈ తొర్రూరు పట్టణ మండల గ్రామాలలో కూడా మౌలిక సదుపాయాల కోసం మేము ఉద్యమాన్ని చేపట్టబోతా ఉన్నాం. అవి ఏంటి అంటే, గత ప్రభుత్వంలో కూడా అర్హులైన వాళ్లకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తామన్నారు. చాలా ఆశలు పెట్టి ఆ ప్రజానికాన్ని మోసం చేసి ఆ ప్రభుత్వం దాటేసుకొని వెళ్ళిపోయింది. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా 6 గ్యారెంటీలు మేము అమలు చేస్తామన్నారు. ఆ డబుల్ బెడ్రూమ్లను కూడా మేము అర్హులైన అందరికీ కూడా మేము ఇస్తామన్నారు. అట్లాగే ఏ విలేజ్లో కూడా చూసుకున్నప్పుడు విలేజ్లో కనీసం ఒక 400 300 ప్రజలు అదే ఇండ్లు ఉంటే, ఆ అర్హులైన వాళ్ళు ఆ విలేజ్లో ఉంటే వాళ్లకు కనీసానికి ఈ ఊరుకు ఒక 4-5 డబుల్ బెడ్రూమ్లు కట్టి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ ఏదైతే అధికార పార్టీలో ఉంటారో ఆ రాజకీయ పార్టీ నాయకులు కార్యకర్తలకే అవి పంచుకోవడం జరుగుతూ ఉంది. అట్లా కాకుండా అర్హులైన పేదలందరికీ కూడా ఆ డబుల్ బెడ్రూమ్లు వచ్చేంత వరకు అట్లాగే తొర్రూరు పట్టణ
గ్రామాలలో ఉన్నటువంటి ప్రజా సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పుడు అధికారులు ఎలా స్పందిస్తున్నారు?
గ్రామాలలో మన రైతు బంధు, ఆ రైతు బంధు కనీసం ఈ గవర్నమెంట్ ఏర్పడ్డ కానించి కొంతమందికే, అంటే ఒక మేము ఇంటింటికి సిపిఎంగా అన్ని విలేజ్లు ఒక దాదాపుగా 14 విలేజ్లను మేము సర్వే చేశాము. మా దృష్టికి వచ్చింది ఎక్కువ రైతు బంధు, అట్లాగే కొత్త రేషన్ కార్డులు, పింఛన్స్, ఇవన్నీ కూడా మా దృష్టికి వచ్చినాయి. అవన్నీ కూడా మేము క్రోడీకరించి ఆ అధికారుల ముందుకు తీసుకెళ్ళాము. తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళందరూ ఆ అధికారులు ఏ ఏ సమస్య అయితే ఉంటుందో ఆ అధికారి ముందుకు మేము దాన్ని తీసుకుపోవడం జరిగింది. తీసుకుపోయిన తర్వాత దాన్ని పరిష్కార మార్గం మాకు చేసినట్టుగా అనిపించట్లేదు. అదంతా దాటవేసే విధంగానే కనపడ్డది. దాని మీదనే అందుకోసం మేము రాబోయే రోజుల్లో ఆ సమస్యలన్నిటినీ కూడా మళ్ళీ దాన్ని క్రోడీకరించుకొని ఈ గ్రామాలలో ఆ ప్రజలందరినీ కూడా తీసుకెళ్ళి ఆ సమస్యల మీద మేము పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ప్రస్తుతం పార్టీ యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయి?
ప్రస్తుతం రాజకీయ పరిస్థితులలో కమ్యూనిస్టు పార్టీల ఆర్గనైజేషన్ ఎట్లా ఉంది అంటే, ఇక్కడ ఉన్నటువంటి పాలక పార్టీలు, ఆ పాలక పార్టీలు ఈ కమ్యూనిస్టు పార్టీల వెనక ఉన్నటువంటి జనాలను అనేకమైన భ్రమలోకి తీసుకుపోయి కమ్యూనిస్టు పార్టీలకు దూరం చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ తరుణం చూసుకుంటే అది ఆ ప్రజానీకాన్ని కూడా మనం ఏ రకంగా ఆర్గనైజేషన్ చేసి మళ్ళీ ఆ పాలక పార్టీలకు బుద్ధి చెప్పే విధంగా మేము దాన్ని చేపట్టబోతా ఉన్నాం. అది కూడా ఆ సమస్యలు అర్థం చేపిచ్చి, అర్థం కాకపోతే దాన్ని అర్థం చేపించి కూడా మేము దాన్ని ప్రజా ఆందోళన చేసి ఆ పాలక పార్టీలను ఎలా మనం మెడలు వంచాలో ఆ ఆర్గనైజేషన్ మేము ఖచ్చితంగా దాన్ని ప్రిపేర్ అయ్యి ఉంటా ఉన్నాం.
గత అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ప్రజలకు 6 గ్యారెంటీలు ఇచ్చారు. అందులో 2, 3 అమలు అవడం జరుగుతుంది. మిగతా పథకాలు అమలయ్యే విధంగా మీరు ఎలా పోరాటం చేయబోతున్నారు?
గత ఇప్పుడు మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారెంటీల మీద ఆ 6 గ్యారెంటీలలో ఉచిత బస్సు ఒకటి పెట్టారు, ఫ్రీ బస్సు. ఆ ఫ్రీ బస్సు మీద కూడా జనాభిప్రాయాన్ని మనం సేకరిస్తే ఆ బస్సు ఎవరికి పనికొస్తూ ఉందంటే జాబు చేసే ఉద్యోగస్తులకు, ఎప్పటికీ ఇది మన సిటీ వరంగల్ అటు పోయే వాళ్ళకే పనికొస్తుంది తప్ప మామూలు రైతాంగానికి కానీ వ్యవసాయ కూలీలకు కానీ అది నష్టమైన స్కీము. అది మనం గ్రామాలకు వెళ్ళినప్పుడు వాళ్ళే చెప్తా ఉండరు, ఈ బస్సు ఎందుకు ఇచ్చిండ్రు అనవసరంగా అనేది. ఆ ప్రజలు మొత్తం కూడా దాన్ని తిరస్కరిస్తూ ఉండరు. ఆ స్కీము చాలా అట్టర్లీగా ఫెయిల్ అయింది. ఇంకొకటి ఏంటిదంటే రైతు బంధు. ఆ రైతు బంధు కూడా 5 ఎకరాలక, 3 ఎకరాలక క్లియర్గా మేము గీ 5 ఎకరాలకు ఇస్తామనేది గవర్నమెంట్ తేల్చి చెప్పట్లేదు ఇప్పటి వరకు కూడా. చెప్పకుండానే అన్నీ ఇచ్చాము, అన్నీ చేశామని వాళ్ళు, మేము 100 రోజులు మేము మొత్తం ఇచ్చేసాము, సంవత్సరంలో మా పరిపాలన చాలా ప్రజా పరిపాలన చక్కగా సాగుతూ ఉందని వాళ్ళు వేదికలెక్కి సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. కానీ ప్రజలు మాత్రం అసంతృప్తిగానే ఉన్నారు ఆ స్కీముల మీద. అవి జరిగేంత వరకు మేము ఆ 6 గ్యారెంటీలు అమలు చేసేంత వరకు మేము ఖచ్చితంగా ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తామని మేము చెప్పదలుచుకున్నాం.
రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో మండలంలోని అన్ని గ్రామాలలో CPIM అభ్యర్థులను నిలబెట్టించే ఉద్దేశం ఉందా?
ఈ మండలంలో వచ్చే స్థానిక ఎన్నికలలో ఈ మండలంలో మాకున్నటువంటి మా పార్టీ ఉన్నటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో కంటేపాలెం కావచ్చు, అమ్మాపురం, ఈ 2 గ్రామాలలో మేము ఓన్గా నిలబడే శక్తి మాకుంది, మేము నిలబడతాము. అట్లాగే ఇప్పుడు గుర్తూరు ఉంది, కొమ్మనపోయిన తండ ఒకటి ఉంది, మన అరిపిరాల ఉంది. ఈ గ్రామాలలో మాతో కలిసి వచ్చే వాళ్ళతోటి మేము దాన్ని ఈ పొత్తులో భాగంగానే ఎన్నికల్లో నిలబడటానికి మేము సిద్ధంగా ఉన్నాం.
రాబోయే రోజుల్లో గ్రామాలలో ఉన్నటువంటి ప్రజా సమస్యలపై మీరు ఎలాంటి ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు?
రాబోయే రోజుల్లో గ్రామాలలో సమస్యలన్నీ, ఆ సమస్యల మీద, ఆ సమస్యల పరిష్కారం కోసం మేము ఆందోళన కార్యక్రమాలు చేయడానికి దాన్ని సంసిద్ధంగానే ఉన్నాం. ఖచ్చితంగా మేము అవి అమలయ్యే వరకు ఆ ప్రజల వెంటనే ఉంటాం. ప్రజా సమస్యలు అన్నీ కూడా దాన్ని పరిష్కరించే వరకు మా పోరాటం ఉధృతం చేస్తాం.
CPIM మండల కార్యదర్శి యాకూబ్ రాబోయే రోజుల్లో పార్టీలో అనేక పదవులను చేపట్టి ప్రజా సమస్యలపై ఇలానే పోరాటాలు చేసి సమస్య పరిష్కారం కోసం కృషి చేయాలని కోరుకుంటూ AV NEWS ద్వారా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ధన్యవాదాలు AV NEWS వారికి. Thank you.